Banakacherla project విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబుతో కుమ్మక్కై తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నాడని సాగునీటి రంగం నిపుణులు వి ప్రకాష్ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో తెలంగాణ విద్యార్థి సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పాల్గొన్న వి ప్రకాష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం వల్ల మన తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని వివరించారు. సీఎం ప్రజలను తప్పుతోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో తెలంగాణ సస్యశ్యామలం అవుతుందని, ఒక్క మేడిగడ్డలో ఒక్క పిల్లర్ కుంగితే దాన్ని భూతద్దంగా చూపించి బీఆర్ఎస్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో మరో ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు.
చేసేటట్టుంటే కనీసం ఒక్కనాడన్నా అసెంబ్లీ ముందర అమరవీరుల దగ్గర పోయి పూలు చల్లిండి ఎప్పుడన్నా? మీ దగ్గర ఉన్న ఫోటో ఉందా ఎప్పుడన్నా? రేవంత్ రెడ్డి అమరవీరులకు నివాళులు అర్పించేది చూపెట్టండి. జై తెలంగాణ అన్నాడు ఎప్పుడన్నా? ఇక మరి ఆయన మనకి ఏదో చేస్తున్నాడని చెప్పి మనం ఎందుకు ఆశపడాలి? ఇవాళ కమిటీ చేశారు బనకచర్ల మీద. మీరు అన్ని కూడా ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో, టీవీలలో. అయితే మన నీళ్లు మనకు కావాలని చెప్పి నినాదం ఇచ్చి వందలాది మంది బలిదానాల తర్వాత కేసీఆర్ గారు తన ప్రాణాలను పణంగా పెట్టి ఈ తెలంగాణను తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తెలంగాణలో మన సంతోషం 4 రోజులు కూడా ఉండకుండానే ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన తర్వాత మన ఉద్యోగాలు పోతున్నాయి, మన నీళ్లు పోతున్నాయి, మన నిధులు మనకే ఉన్నా కూడా కేసీఆర్ అద్భుతంగా ఆర్థిక వ్యవస్థను పెంచాడు. రెండు మాటలు దాని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. 29,000 కోట్ల ట్యాక్స్ ఆదాయం ఉండే, అంటే పన్నుల ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుంది కదా ప్రభుత్వానికి. జీతాలు ఇవ్వాలన్నా, సాగునీటి మీద పెట్టుబడులు పెట్టాలన్నా ప్రాజెక్టుల మీద డబ్బు కావాలి. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ట్యాక్స్ల రూపంలో. 29,000 కోట్లు ఉండే 2014లో తెలంగాణ ట్యాక్స్ ఆదాయం. కేసీఆర్ దిగిపోయే నాటికి 2023లో 1,12,000 కోట్లు అయింది. బడ్జెట్ ఎంతుండే? 62,000 కోట్లు ఉండే. ఒక ట్యాక్స్ ద్వారానే కాక రకరకాల పద్ధతులలో రాష్ట్ర ఖజానాకు ఆదాయం వస్తుంది. అందులో కొన్ని గ్రాంట్స్ ఉంటాయి. 62,000 కోట్లున్న తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ని 2.5 లక్షల.